ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో హనుమ జయంతి సందర్భంగా హనుమంతుడి తోక పూజ గురించి, హనుమంతుని తోక పార్వతీదేవి ఎందుకు అంటారు అన్న విషయాల గురించి తెలుసుకుందాము. ఎంత చేసినా ఏం చేసినా సమస్య అలాగే ఉంటుంది. కారణం మన ప్రారబ్ధ కర్మలు, అంటే పూర్వజన్మ పాపాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేసినా సమస్యలు సమస్యగానే ఉంటాయి. దీనికి పద్మపురాణం అనుసరించి ఎవరైతే సుందరకాండను నియమనిష్టలతో పారాయణం చేస్తారో వారికి సమస్యలు పరిష్కారం అవుతాయి. వాలగ్ర పూజ అంటే తోక పూజ ఎటువంటి కష్ట సమస్యలైనా పరిష్కారం అవుతుంది. అసలు హనుమంతుని తోక కథ గురించి తెలుసుకుందాము. శివ పరమాత్మకు ఎప్పటి నుంచో శ్రీహరి పాదసేవ చేయాలని కోరిక, కానీ హరి ఒప్పుకోడు. అందుకని గొప్ప ఉపాయం పన్నాడు శివుడు. ఒక రాక్షసుని పుట్టించాడు. వాడు అచ్చు గాడిదలాగా అరుస్తాడు కనుక గార్దభ నిస్వానుడని పేరు. వాడు శివుని కోసం తపస్సు చేశాడు. స్వామి వరం కోరుకో అన్నాడు. వాడు నేను అరుస్తే ఎవరి చెవిలో పడి వింటారో వారు వెంటనే చనిపోవాలని కోరాడు. అంతా తపస్సు చేసి వాడు సంపాదించిన వరం అది. శివుడు చిరునవ్వుతో అలాగే అన్నాడు. ఆ వరంతో వాడు 10 మంది కలిసిన చోటకు వెళ్ళి అరవడం మొదలుపెట్టాడు. అలా జనాలను వాడు ఖాళీ చేసేస్తున్నాడు. అందరూ బ్రహ్మతో కలిసి హరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అతడు మనం ఏమీ చెయ్యకూడదు, వాడు శివభక్తుడే కదా, శివుడే పరిష్కరించాలని చెప్పాడు. అప్పుడు అందరూ కలిసి శివుని వద్దకు వెళ్ళారు. శివుడు చిరునవ్వుతో ఎదురు వెళ్ళి హరిని ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు హరి అన్నాడు, మిత్రమా, నీ భక్తుడు గార్దభ నిస్వానుడు అందరినీ చంపేస్తున్నాడు, నువ్వే వాని శిక్షించాలి అన్నాడు. దానికి శివుడు, నా భక్తుడు అంటున్నారు కదా, నేనెలా చంపుతాను అన్నాడు. ఎంతగా ఎందరు చెప్పినా శివుడు వినలేడు. దానితో హరి కోపగించి, అలాగైతే నేనే చంపవలసి వస్తుంది అన్నాడు. హరుడు కోపంతో, అయితే ఇంకేం, వెళ్ళి ఆ పని చూసుకోండి అన్నాడు. దానికి హరి, నీ పట్ల గౌరవం కొద్దీ వంచాము, నేను చంపలేక కాదు అన్నాడు. దానికి హరుడు మరింత కృత కోపంతో, నువ్వే కనుక నా భక్తుణ్ణి చంపగలిగితే నీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని నీకు దాస్యం చేస్తాను, నువ్వు చేయలేకపోతే నా కాళ్ళు పట్టుకుంటావా అన్నాడు రెచ్చగొడుతూ. హరి సరే అన్నాడు. హరి చంపగలడని శివుడికి తెలుసు. హరి ఇన్నాళ్లకు శివమాయలో పడ్డాడు. వెంటనే శివుడు, ఇదిగో దేవతలారా, ఓ బ్రహ్మ, మీరంతా సాక్ష్యం సుమా అని ఆ ఒప్పందాన్ని బలపరిచాడు. అందరూ వెళ్ళిపోయారు. ఏమైనా ఆ రాక్షసుడు చావడం ఖాయమని అంతా సంతోషించారు. శ్రీహరి ఒక మంచి సమయం చూసుకొని తాను తోడేలుగా అవతరించి ఆ రాక్షసుని వెనక్కే వెళ్ళి వాడి కంఠం కొరికేశాడు. ఎప్పుడైతే స్వరపేటిక పోయిందో వాడు అరవలేక చనిపోయాడు. మరుక్షణం శివుడు కమండలంతో సంతోషంగా హరిని చేరాడు. శివుడు సంతోషం చూసేసరికి అర్థమైంది హరికి ఇది శివమాయ అని. కాళ్ళు కడగపోతే హరి దూరంగా జరిగాడు. వెంటనే శివుడు బ్రహ్మాదులను పిలిచి ఒప్పందం అమలు చేయించండి అన్నాడు. ఇక తప్పలేదు హరికి. శివుడు సంతోషంగా హరి పాదాలు కడిగి నెత్తిపై చల్లుకున్నాడు. నేటి నుంచి నీకు దాసుణ్ణి అన్నాడు. వెంటనే హరి, ఇప్పుడు కాదు శివ, వచ్చే నా రామ అవతారంలో దాస్యం చేద్దు అని ఆ ఒక్క అవతారానికి మాత్రమే పరిమితం చేశాడు. వెంటనే పార్వతి, హరి, నేను వారి అర్ధదేహాన్ని కనుక నేను నీ దాసురాల్ని అవుతాను అంది. అప్పుడు హరి, సోదరి కాత్యాయని, నువ్వు పందెం వేయలేదు, శివుడు నిన్ను పందెంలో ఓడలేదు కనుక నువ్వు చేయడానికి వీల్లేదన్నాడు హరి. దానికి పార్వతి, సోదరా, నేను ఆయన్ని విడిచి ఉండలేను కదా అన్నది. అప్పుడు హరి, సరే, నువ్వు శివస్వామికి తోకగా ఉండి భర్త దేహాన్ని వీడకు అన్నాడు. కనుక పార్వతీ కోసం శివుడు వాలం కల వానరంగా అవతరించాడు. హనుమ సర్వశక్తులు తోకలోనే ఉంటాయి. అది మహాశక్తి పార్వతి.